ఇతడు ఉగ్రవాదులపై ధైర్యంగా పోరాడాడు. టూరిస్టులపైకి ఉగ్రవాదులు కాల్పులు జరుపుతుండగా అడ్డుపడ్డాడు ఆ ఉగ్రవాదులకు. ఆ ఉగ్రవాదులతోనే పోరాడాడు ఆదిల్ హుస్సేన్. ఉగ్రవాదుల తుపాకుల్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. అయితే ఆ టెర్రరిస్టుల తూటాలకే బలైపోయాడు ఈ కశ్మీరీ యువకుడు. ఇటు ఆదిల్ హుస్సేన్ కుటుంబ సభ్యుల రోదన్లు మిన్నంటాయి. తమ ఇంట్లో సంపాదించే ఏకైక వ్యక్తి ఆదిలే అని అతడి కుటుంబ సభ్యులు అంటున్నారు. తమకు న్యాయం చేయాలంటూ ఆదిల్ కుటుంబం వేడుకుంటోంది. మనం ఫోటోలో చూస్తున్నాం, పహల్గావ్ లోకలైట్ అయిన హార్స్ రైడర్గా ఉపాధి పొందుతున్నాడు సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా. ఇతడి త్యాగం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అంతమంది ముష్కర్లు అంత దారుణంగా నరమేధం సాగిస్తుంటే భయపడి పరిగెత్తకుండా ఎదురు తిరిగి ఉగ్రవాదుల దగ్గర నుంచే వాళ్ళ తుపాకులు లాక్కొని వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాడు ఈ ఒక్కడు. ఈ ఒక్కడు సయ్యద్ ఆదిల్ హుస్సేన్ షా. ఇతడు ఉగ్రవాదులతో పోరాడాడు, వారిని ఎదుర్కొన్నాడు. కానీ అదే క్రమంలో వారి తూటాలకే బలైపోయాడు. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం ఆదిల్ హుస్సేన్ షా కుటుంబ సభ్యులు విలపిస్తున్న తీరు. తమ కుటుంబంలో ఉన్న ఏకైక ఉపాధి చేసే వ్యక్తి ఆదిల్ హుస్సేన్ షాయే. అతడి సంపాదనతోనే మేము బతుకుతున్నాం. ఇవాళ అతడే లేకపోతే మేమందరం ఎలా బతకాలంటూ వారు చేస్తున్న రోదనలు మిన్నంటుతున్నాయి.